అంబటి రాంబాబు గారు ఈవేళ నాయకుడు కాదు, పోరంబోకని అర్థమైపోయింది. ఎందుకంటే ఇంత ఉచ్చనీచాలు లేకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని అంత ఘోరాతి ఘోరంగా, తండ్రి వయసు అంబటి రాంబాబే ఒక పెద్దగా కనిపిస్తాడు, ఆయనకే తండ్రిలా తండ్రి వయసు వయసునైనా గుర్తించకుండా గమనించకుండా ఇష్టానుసారంగా చంద్రబాబు నాయుడు గారు తండ్రిని తల్లిని కూడా తిట్టినటువంటి ఒక పోరంబోకు వెధవ ఈ ఆంబోతు రాంబాబు. నిజంగా రాజకీయాలు రాజకీయాల్లోకి ఒక సాంప్రదాయమైన కుటుంబాలు రావాలంటే ఇలాంటి వెధవలను చూసి రాజకీయాల్లోకి ఎలా వస్తారండి? ఇప్పుడు రాజకీయ నాయకుడు కానీ సెలబ్రిటీ కానీ వారిని యువత అనుసరిస్తూ ఉంటుంది. వారి మాటల్లో మాట్లాడే మాటలు కానీ నడత కానీ నడ ఏదైనా సరే యువత అనుసరిస్తూ ఉంటుంది. ఈవేళ అంబటి రాంబాబు మాట్లాడినటువంటి మాటలు సభ్య సమాజం తలదించుకుంది. వా అంబటి రాంబాబు అనేవాడు ఒక చరిత్రహీనుడిగా, రాజకీయాలలో చరిత్రహీనుడిగా మిగిలిపోయే అవకాశం ఉంది అని తెలుస్తుంది. నిజంగా చాలా బాధాకర విషయం. ఇంత ఘోరమా? రాజకీయాలు చేయండి, తప్పు ఒప్పులు మాట్లాడుకోండి, అభివృద్ధిపై మాట్లాడుకోండి. కొన్ని సన్నాసు గిన్నాసని మాట్లాడుకున్నారు, కానీ ఇంత దిగజారిపోయి ఇంత ఉచ్చనీచాలు లేకుండా మాట్లాడినట్టు ఈ సందర్భాన్ని గుర్తు చేసుకుంటేనే చాలా బాధగా ఉంది.
అంటే సార్, టీడీపీలో ఒక యూట్యూబరు కిరణ్ అని ఉన్నాడు. సో జగన్ వాళ్ళ వైఫ్ గారిని ఒక మాట అంటే చంద్రబాబు గారు అరెస్ట్ చేయించారు. సో ఈసారి చంద్రబాబు గారిని తిట్టారు ఈ అంబటి రాంబాబు. ఈయన ఏం చేస్తే మంచిది అంటారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక సంస్కారం తెలిసినటువంటి వ్యక్తి, మానవతా విలువలు తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి కిరణ్ని అరెస్ట్ చేయించాడు, జైల్లో వేయించాడు. ఇప్పుడు కిరణ్ జైల్లో ఉన్నాడో బయట ఉన్నాడో నాకైతే తెలియదు. కానీ మనిషి పుట్టుకు పుట్టిన తర్వాత సంస్కారం అంటూ ఒకటి ఉండాలి. సంస్కారం లేకుండా మాట్లాడితే చరిత్రలో హీనుగా హీనులుగా మిగిలిపోతాం. కాబట్టి రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు కానీ, సెలబ్రిటీలో ఉన్న సెలబ్రిటీగా చలామణి అవుతున్న వ్యక్తులు కానీ సంస్కారాన్ని మరిచి మాట్లాడకూడదు. ఎందుకంటే సమాజం తలదించుకునేటటువంటి రోజు ఇది, బ్లాక్ డే. ఒక నాలుగు సంవ నాలుగు విడతలు అంటే నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి ఒక వ్యక్తిని ఇంత నీచంగా దుర్భాషలాడినటువంటి వ్యక్తి ఆ రాంబాబు. ఆ రాంబాబుని ఖచ్చితంగా అరెస్ట్ చేసి ఖచ్చితంగా ఆయనకు బుద్ధి వచ్చేలాగా ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంబటి రాంబాబు గారు ఫ్రస్ట్రేట్ అయిపోయాడు, నిజంగా కంట్రోల్ తప్పిపోయి మాట్లాడినట్టే ఉంది. ఒక ప్రస్తుత సీఎం గారిని, చంద్రబాబు నాయుడు గారిని, ఎంతో ముఖ్యమంత్రిగా అనుభవం ఉన్న ఒక చంద్రబాబు నాయుడు గారిని లంచ్ అని మాట్లాడడం అయితే చాలా దారుణం అండి. అది మరి అంత దారుణంగా మాట్లాడకూడదు. ఏదో రాజకీయాల్లో మరీ విలువలు లేకుండా ప్రవర్తించడం అంటే ఆ గతంలో చాలామందిని అలా చూసాం. కానీ అంబటి రాంబాబు గారు ఎప్పుడు కంట్రోల్ తప్పి మాట్లాడిన విధానం నేను ఎప్పుడు చూడలే. అంటే విమర్శన అయితే గట్టిగా చేసేవాడు కానీ కంట్రోల్ తప్పి జడుకులు లేకపోతే జడుకు అన్న మాట అయితే నేను వినలేదు. అది మరి ఎందుకన్నాడో లేదా ఏదన్నా డైవర్షన్ పాలిటిక్సో ఏదన్నా మనకు తెలియదు. కానీ ఓవరాల్గా అయితే ఆయన కంట్రోల్ తప్పి మాట్లాడడం అయితే చాలా దారుణం. దానికి ఖచ్చితంగా అయితే ఏదన్నా షోకాజ్ నోటీసా ఏదన్నా లేకపోతే దాని మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా మాట్లాడతాననేది చూడాలి. ఖచ్చితంగా అయితే తెలుగుదేశం శ్రేణులు కానీ తెలుగుదేశం పార్టీ నేతలు కానీ వదలరని నేను అనుకుంటున్నాను. అది ఆ విధంగా అంత శృతి తప్పి శృతి తప్పి విమర్ అంత దారుణంగా మాట్లాడడం అయితే చాలా తప్పండి. ఇది ఒక తెలుగుదేశం కార్యకర్తగా నేను ఖండిస్తున్నాను.
తెలుగుదేశం కార్యకర్తలు ఏమంటారంటే if in case ఇప్పుడు అరెస్ట్ చేయకపోతే అది వితౌట్ జస్టిస్గా వాళ్ళు ఏమైనా చేస్తా అంటున్నారు అంబటి రాంబాబు.
అది ఎలాగంటేనండి, ఒకటి ఇప్పుడు యాక్చువల్గా అది ఈ మధ్య అంటే ఒక అధికారంలోకి వచ్చిన ఒక సంవత్సరంన్నర పాటు అయితే అందరూ ఊరుకున్నారు సైలెంట్గా. మొత్తం కొడాలి నాని, రోజా వీళ్ళు ఎవ్వరూ మాట్లాడలేదు. వరుసగా వీళ్ళు ఏదో ఒక అంటే ఇది మరి కల్తీ నెయ్యి నివేదిక బయటకు వచ్చిందన్న ఉద్దేశం లేకపోతే ఏదన్నా డైవర్ట్ చేయాలన్న ఉద్దేశం మనకు తెలియదు. కానీ వరుసగా చూస్తే కనుక అంబటి రాంబాబు, రోజా లేకపోతే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు రెచ్చిపోవటం మనం చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ మధ్య ఏం మాట్లాడలే. కానీ వరుసగా ఈ వారంలో చూస్తుంటే కనుక వరుసగా ప్రతి విషయంలోనూ ప్రెస్ మీట్లు పెట్టడం, ప్రతి దానికి మాట్లాడడం అనేది మనం చూస్తున్నాం. యాక్చువల్గా ఆయన కూడా ఒక సంవత్సరం పాటు సైలెంట్గా ఉన్న ఆయనే. కానీ ఎందుకు అలా మాట్లాడుతున్నారు, ఏదన్నా ఏదన్నా ఒక ఎజెండా ప్రకారం వాళ్ళు ముందుకెళ్తున్నారు అనేది మనకు తెలీదు. ఓవరాల్గా ఈరోజు అంబటి రాంబాబు గారు మాట్లాడిన మాటలు చూస్తే కనుక చాలా దారుణం అండి. అది అందరూ ఖండించాల్సిందే. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారో అది చూద్దాం.
అయితే పాస్ట్లో టీడీపీ సపోర్టర్ కిరణ్ అనే వ్యక్తి ఎక్స్ సీఎం జగన్ గారి వైఫ్ని ఒక మాట అన్నందుకు అరెస్ట్ చేసి లోపలేశారు.
అవునండి, అవునండి,
అతను సామాన్యుడు. ఇప్పుడు అంబటి రాంబాబు ఎక్స్ మినిస్టర్,
ఒక సెలబ్రిటీ మినిస్టర్. అవును.
అతనిపై చర్యలు ఎలా తీసుకోవాలి?
ఇది ఎలాగంటేనండి, అతను ఒకడు కిరణ్ అనే అతను, అతని ఇంటి పేరు ఏదో ఉంది, అతను ఒక యూట్యూబర్ అండి. మామూలుగా మా టంగ్ స్లిప్ అయిన ఆ తర్వాత వివరణాత్మకంగా ఆయన చెప్పాడు. అయితే ఏంటంటే అతను వదలలేదు. కేవలం తెలుగుదేశం పార్టీ అంటే ఆ వాళ్ళ ప్రభుత్వం లేకపోయినా వీళ్ళ ప్రభుత్వంలోనే ఒక మాజీ ముఖ్యమంత్రిని అనకూడదన్న ఉద్దేశంతో ఆయన్ని అరెస్ట్ చేశారు, తీసుకెళ్లారు. అతను యూట్యూబ్ కూడా క్లోజ్ చేశారు. అయితే ఏంటంటే అదే సందర్భంలో ఒక మా మామూలుగా మాట అన్నందుకు అయితే ఏంటంటే ఇప్పుడు లంచ్ కొడుకు అని మాటలు మాట్లాడడం అంబటి రాంబాబుని, మరి వీళ్ళని ఇతన్ని ఏం చేస్తారనేది చాలామంది సామాన్యులు అడగటం నేను విన్నానండి, అడుగుతున్నారు. అంత దారుణంగా మాట్లాడతాడు అంబటి రాంబాబు, ఇతను ఏం చేస్తారో చూద్దాం. నిజంగా న్యాయం అనేది సెలబ్రిటీలకి లేకపోతే మంత్రులకి పెద్ద పెద్దవాళ్ళకైనా లేకపోతే ఎందుకు పనిచేయని మామూలు సా సామాన్యుల మీద చూపించడానిక చట్టం అనేది ఒక అల్పుల మీద ప్రయోగించడానిక లేకపోతే సెలబ్రిటీల మీద కూడా ప్రయోగించడానికి ఉందా అనేది వాళ్ళు చూస్తున్నారండి. దీని మీద అయితే లోకేష్ గారు లేదా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం మాట్లాడతారో ఒకసారి చూద్దాం.
సరే, ఫైనల్గా ఒక న్యూట్రల్ పర్సన్గా అంబటి రాంబాబు పైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఎలాంటి చర్యలు అయితే కనుక నిజంగా అంత దారుణంగా మాట్లాడిన వ్యక్తిని నిజంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే దాన్ని ప్రోత్సహించేలాగైతే ఏమనరండి. నిజంగా ప్రోత్సహించకుండా అతను ఏమన్నా శిక్షించాలంటే కనుక పార్టీ నుంచి బర్తరఫ్ చేయాలి. అతను అంత మాటలన్నా సరే నువ్వు ఇంకాను అతను నన్ను ప్రోత్సహిస్తారేమో తెలియదు కానీ, అంటే ఎందుకంటే గతంలో కొడాలి నాని గారిని కూడా ప్రోత్సహించిన సందర్భాలు ఉన్నాయి. బండబూతులు తిడుతున్నా సరే ఆయన ఎంకరేజ్ ఎంకరేజ్ చేసుకుంటానే వచ్చారు కానీ ఏమనలే. అలాగే ఇప్పుడు అంబటి రాంబాబు విషయం కూడా అలాగ అవుతుందేమో, లేదా నిజంగా వాళ్ళ తీరు, వాళ్ళ మంత్రులు లేదా వాళ్ళ నాయకుల తీరంతా అలాగే ఉంటుందేమో. దాన్ని చంద్ర మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలా చూస్తూ ఉంటూ ఊరుకుంటారేమో చూద్దాం.
అంటే ఎంతో కోపం వస్తే కానీ అంత పెద్ద మాటలు, అంత కోపం వెనక ఫ్రస్ట్రేషన్ ఏంది అంబటి రాంబాబుకు వైసీపీ వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ ఏంది టీడీపీ మీద?
అవును, ఫ్రస్ట్రేషన్ ఏంటంటేనండి అది మొదటి నుంచి ఉన్నది. అంటే వాళ్ళకి ఏంటంటే ఒక ఆదేశాలు వచ్చేస్తాయి, మీరు ఇవాళ బయటికి వెళ్ళండి, మీరు ఈ విధంగా మాట్లాడండి, ఎంత గట్టిగా మాట్లాడినా పర్లేదు, తర్వాత ఏమైనా పర్లేదు. ఎందుకంటే వాళ్ళ వెనక కూడా ఎంతో కొంత ఏదో ఒక ఇది ఉంటారు, దానికోసం వాళ్ళు రెచ్చిపోవటం తప్ప, లేకపోతే ప్రజల మద్దతు లేకపోయినా కానీ కొంతమంది కొన్ని వర్గాల మద్దతు అయితే ఉంది. అందరూ వాళ్ళకి సపోర్ట్ చేయకపోయినా ఆ వర్గాలను వేసుకుని అయినా సరే ఏదైనా చేద్దాం, ముందుగా అయితే ఇదేదో ప్రీ ప్లాన్డ్గానే చేసే ఉద్దేశంలోనే ఉన్నారు. ఏదన్నా అది శాంతి భద్రతలని రెచ్చగొట్టడం కానీ లేకపోతే ఏదైనా సరే వాళ్ళు ఆ విధంగా తెగించి మాట్లాడడం, బరి తెగించి మాట్లాడడం అయితే కనుక ఒక ప్రస్తుత ముఖ్యమంత్రిని అంటే పదవిలో ఉన్న ముఖ్యమంత్రిని ఆ విధంగా దూషించడం అయితే కరెక్ట్ కాదండి.
నాకైతే ఒకటే అనిపిస్తుందండి, వీళ్ళకు వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్ జగన్ గారు ట్రైనింగ్ ఇస్తున్నట్టున్నారు. సపరేట్గా బెంగళూరులో ఎవరైనా కోచ్ని పెట్టేసి మీరు బూతులు నేర్చుకోండిరా, బెదిరింపులు నేర్చుకోండిరా అని చెప్పేసి ఆయన బెంగళూరులో నివాసం తీసుకుంది దాని గురించే కావచ్చు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అయితేనేమో క్లియర్గా అందరికి తెలిసిపోతుందని చెప్పేసి బెంగళూరులో ఉంటే అక్కడ అందరు నేర్పిస్తున్నట్టున్నాడు. మీరు ఈ మాటలు మాట్లాడని చెప్పేసి మంచి మాత్రం చేయకండి. మీరు ఎట్టి బస్సులో ఎప్పుడో ఎవడో వచ్చినా కానీ అధికారి వచ్చినా కూడా అధికారిని బెదిరిద్దాం, మనం ప్రజల్ని కూడా బెదిరించి ఓటు లాక్కుందాం అని చెప్పేసి ఆలోచిస్తున్నట్టున్నారు వీళ్ళు. వీళ్ళ ఆలోచన ధోరణి అనేది కాస్త మారాలి. నెక్స్ట్ పొరపాటున ఈ ఎలక్షన్ కాకపోయినా కానీ నెక్స్ట్ ఎలక్షన్స్ అయినా కానీ వాళ్ళు అధికారంలో రావాలనుకుంటే మంచి చేయాలి. మంచి చేయకపోతే కనీసం మంచి అనేది మాట్లాడాలి. కనీసం మాట్లాడకపోతే ఎదుటి వాడికి చెప్పేటట్టు ఉండాలి, అరే అది మంచిది కాదురా, మంచి మాట మాట్లాడని చెప్పేసి. మీరే చెడు మాటలు మాట్లాడుకుంటూ తిట్లు తిట్టుకుంటూ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసుకుంటూ ఏం నేర్పిద్దాం అనుకుంటారు మీ ప్రజలకి, మీ నియోజకవర్గానికి? పొరపాటున మీ సంతానానికి ఏం నేర్పిద్దాం అనుకుంటారు? రేపు పొద్దున మీ సంతానం నుంచి మీ డ్రైవరు, మీ బాడీ గార్డు ఎవడో ఒకడు బయట ఉన్నప్పుడు ఒకనొక సినిమాలో చూపించారండి, సుడిగాలి సుధీరు ఏదో మాట్లాడతారు, నీ అమ్మ అని చెప్పేసి ఏదో అంటాడు, దానికే ప్రకాశ్ ఏమంటే ఉద్యోగం జోడిపికిచ్చేస్తారు. పొరపాటున అటువంటి నీ స్టాఫే ఒక మాట యూజ్ చేశాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారండి మీరు?
మీరు అడిగా అడిగారు అనుకోండి, ఆ స్టాఫ్ ఒకటేమని అంటారు, ఏం సార్ నువ్వు మాత్రం సీఎంని తిట్టలేదు అని చెప్పేసి, నువ్వు సీఎంని తిట్టగలేదు నేను నిన్ను తిడితే వచ్చింది అని చెప్పేసి అంటాడు. ఒక సీఎం అనేది ఒక రాష్ట్రానికి ప్రభువులు అంటాడు. ఒకప్పుడు రాజులు ఉండేవాళ్ళు, ఆ రాజుల ప్లేసులో వీళ్ళను ప్రజలు ఎన్నుకుంటున్నారు అంతే. అటువంటి రాజును మీరు తిట్టగలుగుతున్నారా? దేని గురించి తిడుతున్నారు? సరే మీరు తిట్టారు ఓకే, ఆయన ఏదో తప్పు చే పని చేసి ఉంటాడు, మరి ఆ తప్పు పని ఏంటిది చెప్పగలరా మీరు? అది తప్పు పని చెప్పలేరు, కానీ తిట్టాలి.
ఏంటి మరి అంటే జగన్ గారు ఆ, చంద్రబాబు నాయుడు గారు ఏం చేయట్లేదు అని జగన్ గారి ప్రభుత్వం ఈ విధంగా చేస్తుందంటారా?
ఎక్కడ అవునండి, అదే కనిపిస్తుంది. మా లీడర్ గారు తిరుమల, మా లీడర్ క్రిస్టియన్ అయినా కూడా తిరుమలకు వెళ్ళేసి కల్తీ చేయగలిగినారు. జగన్ చంద్రబాబు నాయుడు గారికి ఆ ధైర్యం లేదు, కల్తీ చేసే ధైర్యం లేదు, చెడు చేసే ధైర్యం లేదు అని చెప్పి తిడుతున్నారు వీళ్ళు. దానికి తిడుతున్నారు. వీళ్ళ కాలు చేతులు దాని గురించి వస్తున్నాయి.
ఒకళ్ళ మీద
ఒక అధికారిని ఒక అధికారిని బెదిరిస్తున్నారు. మీరు పొరపాటున రిటైర్ అయ్యి సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా గుంజుకొస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. ఎందుకు వీళ్ళు మంచి చేస్తున్నారు అని చెప్పేసి. మంచి చేసేవాళ్ళు వీళ్ళకు నచ్చరు. అటు అధికారులను కానివ్వండి, ఇటు అధికార పక్షాన్ని కానివ్వండి, తిట్టడము ఇటువంటివే.
అంటే ఎవరి మీద అయినా ఏదైనా చర్యలు తీసుకుంటే తప్ప ఇవేమి ఆగవంటారా?
ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలండి. ఇప్పుడు first of all Ambati Rambabu గారు చేసింది ఏంటిది? ఆయన మీటింగ్ పెట్టారు, పబ్ పబ్లిక్ మీటింగ్, అది ఒక రకంగా పబ్లిక్ మీటింగ్ అన్నట్టే. పబ్లిక్ మీటింగ్ పెట్టేసి కెమెరాల ముందట పోస్టర్లను చింపేస్తానని చెప్పేసి అన్నారు. అది ఆన్ రికార్డ్ ఆయన ఇచ్చినట్టే పోలీసులకు. తర్వాత ఒక సీఎంని తిట్టారు. రెండు పోలీసు దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, దానికి కేసు పెట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు క్లియర్గా ఆయన అరెస్ట్ చేయగలుగుతారు. అరెస్ట్ చేసి రోడ్డు మీద తీసుకెళ్ళేది క్లియర్ చూపించాలి. అప్పుడు కానీ ఈ అధికారుల మీద ప్రజలకు కూడా నమ్మకం కలగదు. అరే పొరపాటున ఎవరైనా తిడితే అధికారులు ఈ పని చేస్తారా, ఈ చర్యలు చేస్తారా, వాళ్ళ కేసులు అవసరం లేదు, వాళ్ళకి ఆధారాలు ఉంటే చాలు అని చెప్పేసి వీళ్ళు అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయడమే కాదు, నాకు తెలిసి అయితే నా పరంగా అయితే గుడ్డలు చినిగేలా కొట్టాలి. అప్పుడు కానీ వీళ్ళు వినరండి.
ఎందుకు చేయలేదు మరి ఇంకా?
ఆలోచిస్తున్నారేమో ఎందుకు అలకలలో సృష్టించాలని చెప్పేసి, ప్రజలు ఎందుకు అలజడి రేపాలని చెప్పేసి. ఇప్పుడు ఒక రిపోర్ట్ వచ్చిందండి, వాళ్ళు అక్కడ క్లియర్గా చెప్పినారు, నెయ్యే కాదు, నెయ్యి కాదు, నెయ్యే కాదు, రెండు వాటిలో కూడా తేడా ఉంది. నెయ్యి కాదు అనే దానికి సరే ఏదో సర్ది చెప్ చెప్తున్నానని చెప్పి వాళ్ళు నెయ్యే కాదు అనడం వల్ల ఒత్తి చెప్తున్నారు అన్నట్టు, దీంట్లో కల్తీ అనేది ఖచ్చితంగా జరిగింది అని చెప్పేసి ఆ మాట వచ్చింది. అది కూడా ఇంకా అరెస్ట్ అని జరగట్లేదు. మేబీ పవన్ కళ్యాణ్ గారే ఆపి ఉంటారు, ఆయన డిప్యూటీ సీఎం. అలజడి అనేది సృష్టించద్దు, తర్వాత చూద్దాం, పర్లేదు ఏదో ఒక చర్య తీసుకుందాం, కోర్టు చూసుకుంటుంది అని చెప్పి ఆపుతున్నారేమో. ఆయన ఆపడం వల్లనే పోలీసులు ఆగుతున్నారు. కానీ పోలీసులు మీ దగ్గర క్లియర్గా ఎవిడెన్స్ ఉంది, ఆయన ఆన్ ఆన్ రికార్డ్ ఇచ్చారు, మీరు అరెస్ట్ చేయండి, మీరు అరెస్ట్ చేస్తే మీకు గౌరవం పెరుగుతుంది, ప్లస్ అటువంటి వాళ్ళకి శిక్ష పడుతుందని చెప్పేసి ప్రజలకు తెలుస్తుంది.